HUNDAI SANTRO XING XO model 2007. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ కొట్టండి. ఎందుకంటే మన ఛానల్లో లో బడ్జెట్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు, సింగిల్ ఓనర్ కార్లు తీసుకొస్తాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING XO top model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, 4 power window. ఇది టాప్ మోడల్ అన్న ఎక్స్ఓ వేరియంట్లో. But company paint, non accident, 86,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. Genuine reading, total company paint, scratchless కండిషన్లో ఉంది. లోపల సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 70-80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ ఒరిజినల్ కార్ అన్న, షోరూమ్ లెవెల్లో ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఆల్ గ్లాసెస్ షోరూమ్ గ్లాసెస్ అంటున్నారు. ఓకేనా? 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి 1,25,000 అన్నారు. ఫైనల్గా 115 అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి 1,12,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. బట్ కార్ అయితే షోరూమ్ లెవెల్లో ఉంది, ఒరిజినల్ కార్ అన్న. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. యాక్చువల్లీ నా వాయిస్ పోయింది బేస్, అయినా టైం టు టైం వీడియోలు పెట్టాలి కాబట్టి వీడియోలు పెడుతున్నా, కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. ఓకేనా? ఇంకా మన కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటా. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have a nice day. Right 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 అన్న.